సరే మాట్లాడతాను, క్లోజ్ చేస్తాను.
నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారి మీద ఆయన విమర్శలు చేయడం, ఏ విధమైన అసభ్య వాక్యాలు మాట్లాడడం, దీని అందరినీ కూడా మనమందరం కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అన్న ప్రభాకర్ రెడ్డి గారన్నా, మీ భాష ఏమి? అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం మాట్లాడినారు? ప్రజల సమస్యలు ఏమున్నాయి? ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తుంటే మీరు ఎవరు మాట్లాడకూడదు, ప్రజల సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నోరు ఇప్పకూడదు అని చెప్తే ఏ విధంగా ఉందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగం అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలా. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నుంచి దాదాపు ఆరు నెలలు కాబోతుంది. ఈ సిక్స్ మంత్స్లో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పి ఈరోజు ఆరు నెలలైనా కూడా ప్రజల వైపు మీరు చూడకపోవడం, ప్రతిపక్షాలు అన్న తర్వాత ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఉంటాయి, ప్రజల సమస్యలన్నీ కూడా ప్రతిపక్షాల దృష్టికి వెళ్తుంటాయి. ఆ నాయకులు అనే వాళ్ళనేది కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. కానీ నిన్న ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా మనం ఒకసారి గమనించాలి. అరే ఉరే అనుకుంటా అసలు భారత రాజ్యాంగం పాటిస్తున్నామా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ నడుస్తుందో కూడా ఒకసారి గమనించాలి. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు, నేను చాలా చిన్నోడు మీకన్నా, ఇది తాడిపత్రి కాదన్నా, ఇది అనంతపురం. ఇది మీరు చెప్పే మాటలు ఎప్పుడో మీ కాలంలో ఉంటాయి, ఎట్లా అంటే అట్లా మాట్లాడితే మీ కాలంలో విని ఊరికే ఉండే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మేము నీతి నిజాయితీగా ఉన్నాం, ప్రజల సమస్యలు ఏమున్నాయో అవి మీకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నామే తప్ప మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడితే కన్నా మేమైతే ఊరికే ఉండే పరిస్థితులు అని కూడా మేము అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి అనేక విమర్శలు చేశారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, గత యాభై సంవత్సరాలుగా వారి వారి ఫ్యామిలీ రాజకీయ పొలిటికల్ ఫ్యామిలీగా ఉండే విషయం కూడా మనందరికీ తెలుసే. ఈరోజు తాడిపత్రిలో ఏ విధంగా మీరు ప్రతిసారి అధికారంలో వస్తున్నారు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రజల్ని భయపడి భయభ్రాంతాలు చేసి అధికారంలోకి వస్తున్న విషయం విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి గారిని చూసుకుంటే గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం ఏ విధంగా ప్రజలకి సేవలు చేసుకుంటా ఎక్కడ అక్రమాలు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా నీతి నిజాయితీగా ఉండే విషయం కూడా జిల్లాలో కాదు, ఉమ్మడి జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎవరినైనా కూడా ఎవరు ఎవరిని అడిగినా కూడా చెప్తారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏం మాట్లాడినారైనా కేవలం రైతులు ఇబ్బంది పడుతున్నారు, కరువు ప్రాంతం ఇది, ఇన్పుట్ సబ్సిడీ గురించి కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రజల యొక్క సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే మీరు ఏదో దాని గురించి సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగతంగా మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు అనంతపురం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు ఇన్నేళ్ళు పొలిటికల్ కెరీర్లో ఉన్నారంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు హంద్రీనీవా హంద్రీనీవా ప్రాజెక్ట్ తీసుకురావడం కానివ్వండి, రైతుల సంక్షేమం కోసం అభ్యున్నతి కోసం ఆయన కృషి చేసిన విషయం కానివ్వండి, ఈరోజు అనంతపురం నగరానికి నీళ్ళు వస్తున్నాయంటే కూడా ఆయన కృషి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గత ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే కూడా గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం ఒక ఐదు సంవత్సరాలు చేసి చూపించిన ఘనత కూడా అనంత వెంకటరామిరెడ్డి గారిని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అతనిపైన అవినీతి చేశారు, అక్రమాలు చేశారు, దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి అనంత వెంకటరామిరెడ్డి గారి పైన మీరు మాట్లాడుతున్నారు. అలా చిన్న పిల్లోని అడిగినాడు చెప్తారు. ప్రభాకర్ రెడ్డి గారి పైన అఫీషియల్గానే నూరు కేసులు ఉంటాయి, పోలీస్ రికార్డులు చూసుకుంటే కన్నా వంద కేసుల పైన ఉంటాయి. కానీ అనంత వెంకటరామిరెడ్డి గారి పైన ఒక ఒక కేసు అయినా ఉందేమో మీరు చూపించండి. ఆయన గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు ఏదో ఆరోపణలు అక్రమాలు చేసి దౌర్జన్ దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి ఏదో బురద జల్లే మాటలు మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు ఇక్కడ. అదేవిధంగా మా మున్సిపాలిటీ పైన కూడా మీరు మాట్లాడడం జరిగింది. డంప్ డంప్ యార్డ్ సంబంధించిన విషయం కూడా మీరు ఏదో చెప్పడం జరిగింది. అతను బినా బినామీకి వర్క్ ఆర్డర్ ఇచ్చారు, వర్క్ ఇచ్చినారని చెప్తున్నారు. అలా నోవస్ గ్రీన్ అని హైదరాబాద్ చెందిన కంపెనీకి వచ్చింది. స్టేట్ వైడ్ వాళ్ళు అనేక చోట్ల కూడా ఆ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. ఇరవై మూడు కోట్ల రూపాయలతో బయోమైనింగ్ ప్రాసెస్ ప్రాజెక్ట్ వస్తే అందులో ఇప్పటికీ మేము దాదాపుగా పది పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించడం జరిగింది. ఎవరో మీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు కూడా సరిగ్గా డీటెయిల్గా ఇవ్వలేదన్నా ఇది కూడా సరిగ్గా ఇచ్చింటే బాగుంటుంది కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మీరు కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది, ఊరికే లేనిపోనని చెప్పడం అనేది కూడా మంచిది కానీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నన్ను మేయర్ చేయడానికి ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్తున్నాను. నేనేమన్నా మీకు ఇచ్చినారా, నేను మీ ద్వారా ఆయనకి ఏమైనా ఇచ్చినారో ఒకసారి ఆధారం లేకుండా మీరు మాట్లాడితే ఇది దీన్ని కూడా నేను ఖండిస్తున్నాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలో డబ్బులు తీసుకున్నారు, అవినీతి చేసినారని చెప్తున్నారు.
మన కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా దీనిపైన ఆరోపణలు చేస్తే నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, అన్న మీకు ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి, మీదే ప్రభుత్వం ఉంది, ఎంక్వైరీ చేసుకోండి, ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మాట్లాడండి, మేము దేనికైనా సిద్ధమని కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా తెలియకోకున్నట్లు ఏదో మాట్లాడుతున్నారన్నా దీన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఐటీఐ స్థలం, ఈరోజు ఐటీఐ స్థలం కబ్జా కాకుండా ఉన్నట్టుగా కేవలం అనంత వెంకటరామిరెడ్డి గారితో కూడా నేను గట్టిగా చెప్తాను. ఈరోజు వాళ్ళు అక్కడ వాళ్ళు స్థానికంగా ఉండబట్టి దాదాపుగా యాభై సంవత్సరాలు అయింది. ఈరోజు ఒక్కటి కూడా ఏ ఒక్కరు కూడా అక్కడ ఎవరు కబ్జా కబ్జా కాకోకున్నట్లు ఉన్నారంటే కన్నా ఎవరు వచ్చినా కూడా వెంటనే పోలీసు వాళ్ళని పంపించి అదేందో కబ్జాకి గురవుతుంది దాన్ని చూడండి అని చెప్పి ఆపిన వ్యక్తి కూడా ఎవరు అంటే అనంత వెంకటరామిరెడ్డి గారు. మీరు చూస్తే ఆయన కబ్జా చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అనేక విషయాలు నేను మాట్లాడకూడదనా, మీరు మాట్లాడే తీరైతే మాకు నచ్చలేదు. ఏ పడితే నోటికి అలా మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళు, మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడితే కూడా మేము ఊరికే ఉండే పరిస్థితులు లేదు. ఏమైనా మాట్లాడుతున్నామంటే సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడు.